So hello friends, welcome back. So friends, ఈరోజు ఈ వీడియోలో అయితే మనం lists and description list and మనకి ఇవైతే ఉంటాయి కదా, div class ID and span అంటే ఏంటో మనం అయితే ఈ వీడియోలో అయితే డిస్కస్ చేసుకుందాం క్లియర్గా. సో ఈ వీడియో ఒక 6 minutes 7 minutes అయితే ఉండబోతుంది. సో ఈ వీడియోని అయితే ఎండ్ వరకు అయితే చూడండి. సో నేను HTML మీద అయితే ఆల్రెడీ ప్రీవియస్గా 2 వీడియోస్ అయితే చేశాను. సో అవి కూడా ఒకసారి చూసి మీరు ఈ వీడియోకి అయితే ఎంటర్ అవ్వండి, ఒకవేళ కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తూ ఉంటే. సో మీకు అయితే క్లియర్ కట్గా ఐడియా ఉంటుంది. సో ఎక్కువైతే నేను ల్యాక్ చేయను, మనమైతే డైరెక్ట్ VS కోడ్కి అయితే వెళ్ళిపోదాం. సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, నేనైతే ఆల్రెడీ ఇవైతే ప్రీవియస్ వీడియోస్లో డిస్కస్ చేసిన ట్యాగ్స్ ఇవన్నీ. అండ్ ఇప్పుడైతే మనం లిస్టుల గురించి అయితే మాట్లాడదాం. సో ఇక్కడైతే నేను ఎంటర్ ప్రెస్ చేసి అయితే లిస్టులు అయితే నేను మీకు ఇక్కడ డెమో చూపెడతాను, ఎలాగా మీరైతే లిస్ట్స్ మీ వెబ్సైట్కి యాడ్ చేసుకోవాలని. సో ముందుగా అయితే మనకి 2 టైప్స్ ఆఫ్ లిస్టులు అయితే ఉంటాయి. సో బేసిక్గా అవి ఏంటంటే Ordered list, unordered list. So ముందుగా మనం అయితే Ordered list అయితే చూద్దాం. సో Ordered list అంటే OL. So OL అని అయితే టైప్ చేసి మీరైతే ఎంటర్ అయితే టైప్ చేయండి. అండ్ నెక్స్ట్ ఇప్పుడు ఈ OL మధ్యలోనే మనం అయితే లిస్టులు అన్నీ పెట్టాలి. సో మీకు ప్రీవ్యూ చూపెడతాను, నేనైతే పక్కన చేసేస్తుంటాను నేను, చూడండి. సో ఇక్కడైతే OL అని అయితే కనబడుతుంది కదా. సో OLలో మీరైతే ఇంకో ట్యాగ్ అయితే ఇవ్వాలి, LI అని లిస్ట్. సో ఇక్కడ LI tag అయితే మీరు ఇచ్చారు కదా. సో ఇందులోనే మనం అయితే ఇలాగ LI ఇచ్చుకుంటా మనం అయితే యాడ్ చేసుకుంటూ ఉండాలి ఐటమ్స్. సో మనం అయితే ఇప్పుడు కొన్ని అయితే నేమ్స్ లాగా అయితే ఇద్దాం. సో ఇక్కడైతే ఏ అని ఇచ్చాను నేను, అండ్ ఇంకో LI అని అయితే ఇద్దాం, ఇక్కడ ML అని అయితే ఇద్దాం. సో ఇలాగైతే మనకు ఇలా ఆర్డర్గా అయితే లిస్ట్ అయితే వస్తూ ఉంటుంది. అండ్ ఇంకా ఇంకొన్ని అయితే యాడ్ చేద్దాం మనం. సో ఇలాగైతే మీరు ఇలా నేమ్ లిస్ట్స్ ఆర్డర్ లిస్ట్లు అయితే ఇలాగ నేమ్స్ అయితే ఇలా వస్తుంటాయి పక్కన నెంబర్స్ నేమ్స్కి పక్కన. అండ్ Unordered list అయితే ఇక్కడ యూ బదులు అయితే ఇక్కడ మనకి OL order లిస్ట్లో అయితే మనకి టైప్ అని కూడా అయితే ఉంటుంది. అంటే ఇక్కడ 1 2 3 అయితే వచ్చాయి కదా. సో అండ్ ఇక్కడ మీకు 1 2 3 కాకుండా ఇలాగ I Roman numbers ఎలాగైతే వస్తాయి. సో ఇక్కడ టైప్ అని అయితే ఇవ్వండి. సో ఇక్కడ టైప్ అని అయితే ఉంది కదా, ఇక్కడ చూసారు కదా, ఈ టైప్స్లో అయితే మనం అయితే ఇచ్చుకోవచ్చు. ఒకవేళ ఐ అని ఇస్తే ఇలాగైతే ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఇంకా వేరియస్ టైప్స్ అయితే ఉన్నాయి కదా, అవన్నీ మీరైతే ఇంకా ప్రాక్టీస్ చేసేటప్పుడు ట్రై చేస్తూ ఉండండి. అండ్ నెక్స్ట్ ఇప్పుడైతే UL tag అయితే చూద్దాం. ఇదైతే Unordered లిస్ట్కి అయితే వాడతారు. సో UL అయితే Unordered list. So దీనికైతే LI and దీని లోపలైతే LI ఇచ్చుకోండి.
సో అదే ఐటమ్స్ అన్నీ అయితే ఇక్కడ యాడ్ చేస్తున్నా. సో దీనికైతే ఇలాగ డాట్స్ అయితే వస్తాయి. సో దీనికి కూడా అయితే మనం టైప్ చేంజ్ చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఇక్కడైతే మనం ఇక్కడ లిస్ట్ స్టైల్ అని అయితే మనం అయితే టైప్ చేసుకుని మనం షేప్స్ అయితే ఉన్నాయి కదా, ఇక్కడైతే సర్కిల్ అని అయితే ఉంది. సో డాట్ అయితే ఉంది. సో దాని సర్కిల్ కింద అయితే మార్చుకోవచ్చు ఇక్కడ మనం. సో ఇక్కడైతే చూసారు కదా, ఇదైతే సర్కిల్ కింద అయితే ఉంది. సో దీన్ని అయితే మనం మార్చుకోవచ్చు ఇక్కడ. సో నెక్స్ట్ వచ్చేసి అయితే మనం division tags, div and div class అంటే ఏంటి, ఇవన్నీ అయితే మనం తెలుసుకుందాం అనుకున్నాం కదా. సో అయితే ఇప్పుడు మనం చూద్దాం. సో రికార్డింగ్ అయితే అవుతుంది. సో డివ్ క్లాస్ అనేది ఏంటో చూద్దాం మనం బేసిక్గా. సో డివిజన్ అనేది అయితే ఒక సెట్ ఆఫ్ ఒక కంటైనర్ అయితే అనుకోండి మీరు. ఈ డివ్ అనేది ఒక కంటైనర్ అయితే, అండ్ ఈ క్లాస్ అనేది అయితే ఒక నేమ్ లాగా ఉంటుంది. క్లాస్ అని చెప్పి దీనికి ఒక నేమ్ అయితే ఇవ్వాలి మనం. లైక్ ఏదో ఒక నేమ్ అయితే ఇవ్వండి. సో మనమైతే ఇది ఏ అని కొన్ని వాడాం కదా, సో ఏ అని అయితే ఇచ్చాను నేను క్లాస్ నేమ్. సో ఇప్పుడు ఈ క్లాస్ ఎలా గుర్తుపెట్టుకుంటారంటే మీరు మీ గ్రూప్ అంటే ఒక క్లాస్లో ఉన్నారు అంటే ఇప్పుడు మీరు ఒక క్లాస్ రూమ్లో ఉంటారు కదా. సో మీ క్లాస్ అంతటికి ఒక సెక్షన్ నేమ్ అయితే ఉంటుంది కదా. సో అది ఈ ఏ అనేది అయితే ఒక మీకు ఒక సెక్షన్ నేము, మీదంతా ఒక క్లాసు అలా అయితే మీరైతే అనుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి దీంట్లోనే మళ్ళీ స్పాన్ అని అయితే ఉంటుంది. సో స్పాన్ అనేది ఏంటంటే ఒక వర్డ్, అంటే మీకు ఇచ్చి ఒక ఐడి లాంటిది అనుకోండి. సో ఇది కంటైనర్ ఏంటి అంటే టోటల్గా మనం ఇప్పుడు ఏదైనా ఒకటి రాసాము అంటే మొత్తం అన్నిటికీ స్టైలింగ్స్ అయితే వచ్చేస్తాయి. సో అంటే మన సిఎస్ఎస్లో తెలుస్తుంది స్టైల్ అంటే ఏంటో అని. సో ఇప్పుడైతే ఇందులో ఒక చేంజ్ ఏదైనా చేశానంటే ఇప్పుడు ఒక పారాగ్రాఫ్ అయితే యాడ్ చేశాను ఇందులోకి, అండ్ ఒక హెడ్డింగ్ కూడా అయితే ఒకటి పెడదాం మనం ఏదోటి. సో ఇలాగైతే మనం హెడ్డింగ్ అది పెట్టాం. అండ్ సో చూసారు కదా, ఇలా పెట్టాం. ఇప్పుడు మనం దీనికి స్టైల్ అయితే యాడ్ చేయాలి అని అనుకుంటే ఇక్కడ స్టైల్ అని ఇచ్చి మనం చేసేయచ్చు. సో ఇన్లైన్ స్టైలింగ్ చేస్తున్నాను నేను. సో ఇన్లైన్ స్టైలింగ్ చేసామంటే ఇప్పుడు మొత్తం దీని అన్నిటికైతే వచ్చింది. సో ఇప్పుడు కానీ ఇప్పుడు ఈ పార్ట్ ఒకటి మనకు కావాలి, దీని ఒకదానికి స్టైలింగ్ చేయాలంటే మనం స్పాన్ ట్యాగ్ అయితే వాడతాం. సో దీన్ని అయితే ఇక్కడ మనం ఇక్కడ తీసేసి స్పాన్ అని అయితే పెట్టాలి ట్యాగ్. సో ఈ స్పాన్ ట్యాగ్ మధ్యలో దీన్ని అయితే పెట్టి దీనికి స్టైలింగ్ అయితే ఇచ్చుకోవాలి మనం. సో ఇక్కడైతే స్టైలింగ్ ఇచ్చామంటే ఓన్లీ ఆ ఒక్క పదానికే మనకైతే స్టైలింగ్ అయితే మారుతుంది.
సో ఇక్కడైతే చూడండి. సో చూసారు కదా, ఓన్లీ ఆ పదం ఒకదానికైతే మనకైతే ఇక్కడ స్టైలింగ్ అయితే మారింది. సో ఇలాగ డివిజన్కి మనకంటే స్పాన్కి అయితే ఇలా డిఫరెన్సెస్ అయితే ఉంటాయి. సో అయితే మీరు ఇంకా ప్రాక్టీస్ చేసే కొద్దీ అయితే మీకు అయితే అండర్స్టాండ్ అవుద్ది. So that's it for this video friends. ఇంకా వచ్చే వీడియోస్లో అయితే మనం ఇంకా టేబుల్స్ అయితే స్టార్ట్ చేద్దాం నెక్స్ట్ వీడియోలో. So thanks for watching friends. Subscribe చేసుకుని అయితే బెల్ ఐకాన్ అయితే యాక్టివ్లో పెట్టుకోండి. వచ్చే వీడియో అయితే.